మా జనసేన సైని జన సైనికులతో మహిళలతోటి మహిళలతో ఒక రివ్యూగా ఎలా మనం ముందుకెళ్ళాలి ఉత్తరాంధ్ర జిల్లాలో ఎలా ఇంకా మనం బలోపేతం అవ్వాలి ఇలాంటి విషయాలను ఇంటర్నల్ మీటింగ్ లాగా మేము పెట్టుకున్నాం సో దట్ ఆ పర్పస్లో వచ్చారు సో అది ఇంటర్నల్ మీటింగ్ కాబట్టి లైట్లో మీరు ఉండవచ్చు చూడటే మీ వెంట మీటింగ్ అంటే అది కూడా లేకుండా చేయాలనుకుంటున్నాం బట్ మీకు ఏదన్నా ఒక రెండు మూడు క్వశ్చన్లు అడిగితే దీనికి సమాధానం చెప్పేస్తే మేము బాగా చేస్తాం స్థానిక సమాధానాలు చాలా ఉన్నాయి నియోజకవర్గంలో నాగవరంలో కానీ మాకారపురంలో కానీ నర్సీపట్నంలో కానీ ప్రధాన సమస్యలు ఉన్నాయి ప్రధానంగా నర్సీపట్నంలో కాంజాయికి యువత ఎడిట్ పడింది దానిపై ప్రత్యేక దృష్టి సారించాలి గంజాయి అనబడే కాన్సెప్ట్ని జనసేన టీడీపీ ఎలర్ఎస్ వచ్చిన తర్వాత ఐనన్ హ్యాండ్తో చేస్తారు దీంట్లో ఎటువంటి సందేహం లేదు గంజాయి మీద ఒక ప్రభుత్వం బతకాల్సిన అవసరం లేదు మన యువతని చెడగడాల్సిన అవసరం లేదు యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ముందు గంజాయి కావచ్చు ఎందుకంటే ఎక్కడ భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా మూలాలు వైజాగ్ అయితే అరకగేరీ చెప్తున్నారు అరకగేరి చెబుతున్నారు సో జనసేన వచ్చి ప్రభుత్వం జనసేన టీడీపీ అలియన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐరన్ హ్యాండ్తో ఇప్పుడు గడిచేస్తారు మ్యాక్సిమం ఎంతవరకు చేస్తారు ఎందుకంటే యువతని వాళ్ళ ఎనర్జీస్ వాళ్ళని వాళ్ళ శక్తిని ఇలా కంజాయి పాలిస్త జీవితాలు నాశనం చేసుకోకుండా మేము అందరం చాలా గట్టిగా చర్య తీసుకుంటాం ఎందుకు జనాలు ఎందుకు యువత గంజాయి ఆకర్షితులు అయిన సరైన ఉపాధి అవకాశాలు అటు వెళ్ళాల్సిన అవసరం సో అలాంటి ఉపాధి అవకాశం జనసేన టీడీపీస్తుంది కాబట్టి అది ఖచ్చితంగా చాలా వివరమైనటువంటి నిర్ణయం తీవ్రమైన అది కరెక్ట్గా అనౌన్స్ చేయాలి అనౌన్స్ మీకు చేసుకుంటారు ఇదంతా ముందు ఒక అభిషన్గా ఏమేమి నిర్ణయాన్ని చూసుకున్నారో పవన్ కళ్యాణ్ గారు అలయన్స్ వాళ్ళందరూ అలయన్స్ ప్రసేన సంయుక్తంగా వాళ్ళు ఎటువంటి చూసుకుంటారు వెయిట్ ప్రధానంగా తాండవ రిజర్వేరీ నీరు అయితే తాండవ రిజర్వేరీ లీకేజ్ లేకుండా అక్కడ ఉన్న రైతాంగం చాలా వాటర్ స్టోరేజ్ కాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతుంది దానిపై మీకు ఏమైనా ప్రత్యేకమైన శ్రద్ధ ఏముందా మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు చెప్పండి ఏం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం ఏమి చేస్తే రైతాంగానికి రక్షించబడుతుందో ఈ రైతాంగాన్ని సపోర్ట్ ఇస్తాం వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి వైఫల్యం కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ ఇక్కడ మన మీకు దీనికి సంబంధించి ఉన్నాయి డంపింగ్ యార్డ్కి సంబంధించిన ఒకసారి మన రైతులు ఇలాగా సారీ ఈ ఇష్యూస్ మీద మాత్రం రైతాంగానికి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రైతాంగం మీద ప్రత్యేకమైన శ్రద్ధపడతారు ఖచ్చితంగా దాని మీద కూడా మీరు ఇదే కావాలంటే ప్రజలకి ఎటువంటి చేస్తే హెల్ప్ ఉంటుందో ఎటువంటి చర్యలు తీసుకుంటే ఉపయోగపడుతుందో జనసేన టీడీపీ తీసుకొని జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు

మీకుంటారుగతమైన నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఎందుకంటే మేము అందరూ కూడా ఒక అవసరించగలిగినటువంటి జన సైనికులు మేము మాకు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏంటి నిర్ణయం తీసుకుంటారు ఆయన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు ఆ నిర్ణయం కూడా తక్కువ సో ఊహగా అవకాశమే ఉంది మీద ఇంకా మేము స్టడీ చేస్తున్నామని మా దగ్గర వచ్చింది ప్రతి విషయం మీద మేము చాలా నీట్గా స్టడీ చేసి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఎలాంటి పరిష్కారాలు చేస్తే బాగుంటుంది అవన్నీ చేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ప్రతి ఆ గొడవలు పార్టీలోనూ రోజులు అవన్నీ ప్రజలు అవన్నీ మా పార్టీ ఇంటర్నల్ ఇష్యూస్ లాంటివి